ప్రగతికి నవసూత్రం PPP మోడల్లో ఏపీ ప్రభంజనం. ప్రస్తుత ఆధునిక కాలంలో ఒక దేశం లేదా రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోవాలంటే కేవలం ప్రభుత్వ నిధులే సరిపోవు. ప్రభుత్వాల వద్ద ఉన్న పరిమితి వనరులు, పెరుగుతున్న ప్రజల అవసరాల మధ్య అగాధాన్ని పూడ్చగలిగే ఏకైక వారధి పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం. నేడు భారతదేశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అగ్రగామిగా నిలవాలని కలలు కంటున్న వేళ ఈ PPP నమూనా ఒక ఆయుధంగా మారింది. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశానికి దిక్సూచిలా నిలవడం మనందరికీ గర్వకారణం. సాధారణంగా భారీ ప్రాజెక్టులు అంటే ప్రభుత్వాలకు తలకమించిన భారమే. భూసేకరణ, భారీ పెట్టుబడులు, సాంకేతిక పరిజ్ఞానం ఇవన్నీ ఒకే చోట చేరడం ప్రభుత్వ రంగంలో సవాలుతో కూడుకున్న పని. ఇక్కడే PPP Model ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. ప్రైవేట్ రంగం నుండి భారీ పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా ప్రభుత్వ ఖజానాపై భారం తగ్గుతుంది. ప్రపంచ స్థాయి టెక్నాలజీ, నైపుణ్యం కలిగిన మానవ వనరులు ప్రైవేట్ సంస్థల ద్వారా అందుబాటులోకి వస్తాయి. ప్రభుత్వ ప్రాజెక్టులలో తరచూ జరిగే జాప్యాలకు చెక్ పెడుతూ PPP ప్రాజెక్టులు వేగంగా పూర్తవుతాయి. రోడ్లు, పోర్ట్లు, విమానాశ్రయాల నిర్వహణలో ప్రైవేట్ సంస్థలు చూపే శ్రద్ధ వినియోగదారులకు నాణ్యమైన సేవలను అందిస్తుంది. భారతదేశంలో PPP మోడల్ను సమర్థవంతంగా అమలు చేయడంలో ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ ముందుంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలంలోని హైటెక్ సిటీ వంటి ప్రాజెక్టులతో మొదలైన ఈ ప్రస్థానం నేడు మరింత విస్తరించింది. ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు తన సుదీర్ఘ అనుభవంతో పీపీపీని కేవలం మౌలిక సదుపాయాలకే పరిమితం చేయకుండా రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి ఇంజిన్లా మార్చారు. నేడు ఆంధ్రప్రదేశ్ P three public private partnership నుండి P four public private people partnership దిశగా అడుగులు వేస్తోంది. అంటే ప్రభుత్వం ప్రైవేట్ సంస్థలతో పాటు ప్రజలను కూడా భాగస్వామ్యం చేయడం. స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సున్నా పేదరికం సాధించడమే ఈ నమూనా లక్ష్యం. సమాజంలోని ధనిక వర్గాలు పది శాతం, అట్టడుగు వర్గాలకు ఇరవై శాతం మార్గదర్శకత్వం వహించేలా ఈ విధానాన్ని రూపొందించారు. కృష్ణపట్నం వంటి ఓడరేవులు, భోగాపురం వంటి అంతర్జాతీయ విమానాశ్రయాలు PPP మోడల్కు సజీవ సాక్ష్యాలు. అమరావతి రాజధాని నిర్మాణం నుండి విశాఖ స్మార్ట్ సిటీ వరకు ప్రైవేట్ పెట్టుబడులదే కీలక పాత్ర. ప్రభుత్వ ఆసుపత్రులలో డయాగ్నోస్టిక్ సేవలు, మెడికల్ కాలేజీల నిర్వహణ PPP విధానాన్ని అమలు చేయడం ద్వారా ప్రజలకు చేరువలో నాణ్యమైన వైద్యం అందుతుంది. గుంతలకు మట్టేయలేని తన పాలన చివరిలో మనం నోట్లను అచ్చేయలేము కదా అని తన ఆసక్తిను బాహాటంగా బయటపెట్టాడు జగన్ రెడ్డి. కానీ అప్పుడు కూడా దేశంలో ఈ మోడల్ ఉంది, అందిపుచ్చుకోలేదని అనలేము. ఆయన్ను నమ్మి ఎవరూ ముందుకు రాలేదు అంతే. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్ ప్రతిపాదనల మేరకు భారత ప్రభుత్వం రాబోయే మూడేళ్ల కోసం పదిహేడు లక్షల కోట్ల రూపాయలు భారీ వ్యయంతో ఎనిమిది వందల యాభై రెండు PPP ప్రాజెక్టుల పైప్ లైన్ను సిద్ధం చేసింది. ఇందులో అత్యధిక ప్రాజెక్టులతో ఆంధ్రప్రదేశ్ దేశానికే PPP రాజధానిగా అవతరించడం విశేషం. కేంద్ర ఆర్థిక శాఖ తాజా నివేదిక ప్రకారం ప్రాజెక్టుల సంఖ్య పరంగా టాప్ ఐదు రాష్ట్రాల జాబితా ఒకసారి పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ రెండు వందల డెబ్బై ప్రాజెక్టులతో లక్షా పదిహేను వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు, ఉత్తరప్రదేశ్ ఎనభై తొమ్మిది ప్రాజెక్టులతో పదకొండు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు, తమిళనాడు డెబ్బై ప్రాజెక్టులతో ఎనభై ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు, జమ్మూ కాశ్మీర్ యాభై ఏడు ప్రాజెక్టులతో ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు, మధ్యప్రదేశ్ ఇరవై ఒక్క ప్రాజెక్టులు అరవై ఐదు వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు. పారదర్శకమైన టెండర్ విధానం మరియు ప్రభుత్వ సహకారం ఉండటంతో ప్రైవేట్ ఇన్వెస్టర్లు ఏపీలో పెట్టుబడులకు మొగ్గు చూపుతున్నారు. రీసెంట్గా జరిగిన ఎస్ఐపిబి రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సమావేశంలో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయల పెట్టుబడులకు ఆమోదం లభించడమే దీనికి నిదర్శనం. ప్రభుత్వం ప్రైవేట్ రంగానికి ప్రజలను కూడా జోడించి సామాజిక అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకోవడం ఏపీని ఇతర రాష్ట్రాల కంటే భిన్నంగా నిలబెట్టింది. కేంద్రం ప్రకటించిన ఎనిమిది వందల యాభై రెండు ప్రాజెక్టులలో దాదాపు మూడో వంతు అంటే రెండు వందల డెబ్బై ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఉండటం స్వర్ణాంధ్ర దిశగా పడుతున్న బలమైన అడుగు. ఇది కేవలం భవనాలు, రోడ్ల నిర్మాణమే కాదు, లక్షలాది మంది యువతకు ఉపాధిని ఇచ్చే మహాయజ్ఞం. సంక్షేమానికి తోడుగా PPP భాగస్వామ్యంతో సంపదను సృష్టించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ భారతదేశపు ఆర్థిక ఇంజిన్గా మారబోతోంది.